ఖర్జూరం ఆరోగ్యానికి మేలు చేకూరుస్తుందని మనందరికీ తెలుసు. సాధారణ ఆహార ప్రణాళికలో రోజు ఖర్జూరాన్ని భాగం చేసినట్లయితే ఆశ్చర్యకరమైన ఫలితాలను గమనించవచ్చు. మిమ్మల్ని చురుకుగా ఉంచడంలోనే కాదు, అంతర్గతంగా మన శరీర ప్రక్రియలను మెరుగుపరుస్తుంది. హాఫ్ కప్ ఖర్జూరాలని తీసుకుంటే అధిక బరువు నుండి విముక్తి అవ్వచ్చు. మాంగనీస్, రాగి, magnesium, potassium, vitamin B six మరియు ఫైబర్ ఇవి అన్నీ మనకు ఖర్జూరంలో లభిస్తాయి. సో మీరు వాటిని తింటే ఈ పోషకాలన్నీ మన శరీరానికి అందుతాయి. విటమిన్ బి సిక్స్ సమృద్ధిగా ఖర్జూరంలో ఉంటుంది. ఇది మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. అజీర్ణం, ఇతర జీర్ణాశయ సంబంధ సమస్యలను దూరం చేస్తుంది. డెలివరీకి నాలుగు వారాల ముందుగా రోజు ఖర్జూరాన్ని తీసుకున్నట్లయితే డెలివరీ సమయంలో కొంచెం సులభంగా ఉంటుంది. కొలన్ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ తక్కువ చేయడంలో ఖర్జూరం సహకరిస్తుంది. ఖర్జూరం తీసుకోవడం వలన హెమరాయిడ్స్ ముప్పు నుండి తప్పించుకోవచ్చు. ఖర్జూరం తినడం వలన రక్త ప్రసరణ వ్యవస్థ అద్భుతంగా పనిచేస్తుంది. అధిక రక్తపోటుని తగ్గిస్తుంది. హార్ట్ అటాక్ వంటి వాటి నుండి రక్షణ ఉంటుంది. దీనికి కారణం ఖర్జూరంలో సమృద్ధిగా లభించే మెగ్నీషియం, పొటాషియం. శ్వాస సంబంధిత ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో ఖర్జూరం తోడ్పడుతుంది. ఖర్జూరం తినడం వల్ల వాపు, నొప్పి వంటి వాటి నుండి ఉపశమనం ఉంటుంది.